నియామకాలు పూర్తి చేయండి. ఇక ఉద్యోగ నియామకాలకు సంబంధించినటువంటి అంశాలపై ప్రత్యేకమైనటువంటి దృష్టిని సారించినటువంటి cm revanth reddy constable నియామకాలు, అదేవిధంగా హోంగార్డులకు సంబంధించినటువంటి ఎక్కడ ఉన్నా వెంటనే భర్తీ చేయాలి, వాటి నియామకం చేపట్టాలని కూడా ఆయన ఆర్డర్స్ జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. అవసరం మేరకు హోంగార్డులు నియమించండి, ఇప్పటి వరకు చేపట్టినటువంటి నియామకాలపై నివేదిక ఇవ్వండి. మాజీ డిఎస్పీ నళినికి ఉద్యోగం ఇచ్చేందుకు ఇబ్బంది ఏంటి? పోలీసు ఉన్నతాధికారులతో సమీక్షలో cm revanth reddy మాజీ డిఎస్పీ అయినటువంటి నళినికి ఉద్యోగం ఇచ్చేందుకు ఇబ్బందులు ఏమున్నాయంటూ ఆయన కూడా ప్రశ్నించినటువంటి స్పష్ట ఆమెకి ఉద్యోగాన్ని ఇవ్వాలంటూ కూడా cm సూచించినట్టు తెలుస్తా ఉంది. పోలీస్ శాఖలో constable నియామక ప్రక్రియను సత్వరం పూర్తి చేయాలని ముఖ్యమంత్రి revanth reddy అధికారులను ఆదేశించారు. constable స్థాయిలో సివిల్, ఏఆర్ తదితర విభాగాల్లో మొత్తము పదహారు వేల ఆరు వందల నాలుగు పోస్టుల భర్తీకి నిర్వహించిన ఎంపిక ప్రక్రియ పదిహేను వేల ఏడు వందల యాభై మంది శిక్షకుల ఎంపికయ్యారు. అయితే రాత పరీక్షల్లో నాలుగు ప్రశ్నలు తప్పుగా వచ్చాయని పలువురు అభ్యర్థులు కోర్టులుగా కోర్టులను ఆశ్రయించారు. ఆ కేసు త్వరలోనే విచారణకు రానున్నటువంటి నేపథ్యంలో న్యాయపరమైనటువంటి అంశాలని పూర్తి చేసి constable నియామక ప్రక్రియను మొదలుపెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇక constable నియామకాన్ని చేపట్టాలంటూ revanth reddy ముందే చెప్తా ఉన్నారు.